అలిగి పోతివే అలనాడు అలిగి పోతివే అలనాడు, అవునా నేడేది నీకు దారి, ఓ నా రాజా ఇటు చూడవోయి నేనోయ్ భీతిల్ల వలదోయి ఓ నా రాజా. ఎందుకు ఈ పాట పాడుతున్నాను అంటే, మన రాజు అందరూ ముద్దుగా పిలుచుకునే రాజు అంటారు కదా, విగ్గురాజు అన్నానండి. పాపం ఎవరి గొడవ వాళ్ళది, కానీ అది ఆ వ్యక్తిగతంలోకి పోవద్దు మనం. కాకపోతే ఏంటంటే రాజకీయాల గురించే మాట్లాడుకుందాం. ఉండి నుంచి పోటీ చేశాడు పాపం, ఏదో పాపం ప్రతిపక్ష నాయకుడు, పాపం ఆయన శత్రు అరివీర భయంకరుడు అయిన ఆ అధ్యక్షుడు, ప్రతిపక్ష నాయకుడు, ఎందుకు వచ్చింది వీడితో నాకు తంట, రేపు బ్లాక్మెయిల్ చేస్తాడు, నేనేమి ఏమేం చెప్తే అది చేశాడు అవన్నీ కూడాను బయట పెడతాడు, ఎందుకు వచ్చింది, కొన్ని రుజువులు సాక్ష్యాలు కూడా ఉండుంటాయి అని ఏదో మొత్తానికి అక్కడి నుంచి టికెట్ ఇచ్చాడు. పాపం ఉండి నుంచి టికెట్ ఇచ్చాడు. అప్పటికే ఉండిలో ఈయనతో పోటీ చేసే ఇంకొక రాజు ఉన్నాడు. ఆయనను పట్టుకుని దూషించాడు. ఇదిగో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిలబెట్టారు అంటే ఏంటంటే ఈయన చాలా మహానుభావుడు, అసలు ఈయనకి లక్షలు లక్షలు ఓట్లు వచ్చేసేస్తాయి ఈ ఎమ్మెల్యే అభివృద్ధిగా. నేను ఎంపీకి అయితే లక్షకు రావటం మామూలే, కానీ ఏంటంటే ఎమ్మెల్యేగానే నిలబడితేనే లక్షలు వస్తాయని ఈయన అభిప్రాయం అనమాట. కాబట్టి ఏంటంటే ఆయన అట్లా అనుకున్నాడు. అయితే ఎందుకు చెబుతున్నానంటే ఇప్పుడు అలిగిపోయాడు పాపం అక్కడి నుంచి నరసాపూర్ నుంచి అలిగిపోయి అసలు అక్కడే పోయాడు. ఏంటో అంజాన్ని కొట్టాడు, మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు, నేను మాత్రం మీకు తెలుస్తాను, ఎందుకంటే ఆ రచ్చబండ కింద కూర్చుని అడ్డమైనవన్నీ పిచ్చపాటి మాట్లాడుతూ ఉంటాను అని చెప్పాడు కదా. అందుకని ఏంటంటే ఆయనకి బాధ లేదనమాట. కానీ ఏంటంటే ఆయన వనసు రేపు ఏదైనా ఒక పొరపాటు జరిగి ఆయన పోగొట్టుకుని ఎదుటి నిలబడ్డ అభ్యర్థికి గనక ఆయన నిలబడ్డ అభ్యర్థి ఎవరైతే ఉన్నాడో ఆయన గెలిచినట్లయితే ఈయన మా పరిస్థితి మాత్రం చాలా చాలా అధ్వానంగా తయారవుతుంది అంటానికి ఎట్లాంటి సందేహం లేదు. కాబట్టి ఏంటంటే అప్పుడు ఎక్కడికి వెళ్ళాలో నా ఘర్కా నా ఘాట్కా లాగా త్రిశంకు స్వర్గం అయిపోతుందన్నమాట ఆయన పరిస్థితి. అటు ఆయన కాన్స్టిట్యున్సీ, ఆయన నియోజకవర్గానికి వెళ్ళలేడు, అటు ఢిల్లీలోను కూడాను మొత్తం ఎళ్ళగొట్టేసేస్తారు. ఇచ్చిన ఆ క్వార్టర్ ఏదో, ఇచ్చిన ఆ అకామిడేషన్ ఏదో, ఎంపీగా తను సంపాదించుకున్న ఆ క్వార్టర్ ఆ అకామిడేషన్ ఏదో వాళ్ళు తీసేసుకుంటారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం తీసేసుకుంటుంది, ఇంకొకళ్ళకి అకామిడేట్ చేయాలి కదా, అందుకని చెబుతున్నా. అయితే ఈయన పరిస్థితి మాత్రం ఘోరంగా ఉంటుంది. ఒక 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 కాలం నుంచి చాలా మనకి అలవాటు ఏంటంటే పేద కుటుంబాల్లో వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలకి రాజు, మహా మహా రాజాధిరాజు, రాజాధిరాజు, కుబేరుడు అట్లాంటి పేర్లు పెట్టి, అంటే ఏంటంటే మనం పేద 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 కుటుంబంలో ఉన్నాము, కానీ మనకు పుట్టినవాడు మాత్రం కుబేరుడు అవ్వాలి, ఇంద్రుడు అవ్వాలి, చంద్రుడు అవ్వాలి అని అట్లాంటి పేర్లు పెట్టుకుంటూ ఉంటారన్నమాట. అట్లాగే మన రాజు ఏదో రాజు కులంలో పుట్టినంత మాత్రాన, క్షత్రియ కులంలో పుట్టినంత మాత్రాన ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన ఏదో మహా రాజాధిరాజు, అందరూ తనకు సామంతరాజులు, లేకపోతే అందరూ తనకి బానిసలు, తనకి కాళ్ళు కడిగి ఆ కాళ్ళు కడిగిన కాళ్ళు కడిగిన నీళ్ళని నెత్తి మీద చల్లుకోవాలి అనే రకం అనమాట. కానీ ఏమైతే ఇదేంది, పాపం ఇంతకాలంగా తెగ నూరేసేసాడు, ఆ బుగ్గలు నూరుకున్నాడు, పెదవులు నూరుకున్నాడు, కళ్ళు కొట్టాడు, మీసాలు తిప్పాడు, రకరకాలుగా అయినా కానీ అక్కడికి వెళ్ళి తన నియోజకవర్గానికి, పాత నియోజకవర్గం ఇప్పుడు కొత్త ఉండి కాదండి, వెళ్తే మాత్రం అలిగిపోయితివి అలనాడు, అవునా నీకేది ఇంకా దారి ఏంటి, ఇక్కడికే రావాలి కదా అని. కానీ వాళ్ళు అనుకున్నట్టుగా నియోజకవర్గం వాళ్ళు అనుకున్నట్టుగా పొరపాటుగా అనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఈయన గారికి స్థావరాలు చాలా ఉంటాయన్నమాట. తమిళనాడులో టూటికారనో ఎక్కడో ఆయన ఏదో ఒక 2-4 షెడ్లు 3 షెడ్లు వేసి ఇదే ఇండస్ట్రీ అని చెప్పి నమ్మబలికి వచ్చిన బ్యాంక్ అధికారులకి కావచ్చు, లేకపోతే ఇంకా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులకు కావచ్చు, అట్లా చూసి బ్యాంకుల నుంచి దోచేసిన డబ్బులు ఉన్నాయి కదా, వాటితో అక్కడేదో ఇల్లు వాకిళ్ళు కూడా కట్టుకుని ఉంటాడు తమిళనాడులో కూడా, ఎక్కడ పడితే అక్కడ. ముఖ్యంగా వీళ్ళు ఇల్లు వాకిళ్ళు రాజప్రసాదాలు కట్టుకునేది ఇవే కదా, ఈ డబ్బులతోనే కదా. కాబట్టి ఏం పర్వాలేదు, అలిగిపోయావు అలనాడు ఇంకా నీకేంటి దోవా అని ఆ పాటలో అన్నట్టుగాను వాళ్ళు చెప్పినట్టుగాను వాళ్ళు పాడినట్టుగాను వాళ్ళేమి ఆయనేమి కూడాను అలిగిపోవటం లేదు, ఏం లేదు, రావద్దనుకున్నాడు. అంటే ఆయన స్టేటస్ నర్సాపూర్ కాదు, ఆయన స్టేటస్ ఢిల్లీ లెవెలు, ఆయన లెవెల్స్ అన్నీ కూడాను వేరు అని చెప్పడానికని అక్కడే కూర్చున్నాడు. కాకపోతే ఏంటంటే పాపం ఏదో చాలా చాలా కాలం ఆ బిర్లాని చాలా దువ్వాడు, చాలా చాలా ప్యాంపర్ చేశాడు, ఆయన్ని డిస్క్వాలిఫై కాకుండా చేసుకున్నాడు. ఏమైనా టాలెంట్ టాలెంటే కదండి. ఇప్పుడు మీకుందా నాకుందా టాలెంట్? టాలెంట్ ఉండదు కదా. ఇప్పుడు ఆంధ్ర నుంచి సరుకును తీసుకుపోయేసి అక్కడ వాళ్ళందరికీ కూడాను సేవల్లో తరింపజేయటానికి, సరుకు అంటే వేరే తప్పుగా అనుకోకండి మీరు, సరుకు అంటే పూరీలు, పూతరేకులు, లేకపోతే కాజాలు, లేకపోతే రవ్వ లడ్లు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవి సరుకు అంటున్నాను. ఆంధ్ర నుంచి సరుకు తీసుకుపోయి వాళ్ళందరికీ కూడాను వాళ్ళ సేవా నిమిత్తం వాడాడు. మరి అంత టాలెంట్ ఎవరికి ఉండదు కదండి. అందుకని ఏంటంటే ఆయన ఇట్లాంటి వాళ్ళు చక్కగా మనుగడ మనుగడలో ముందుకు సాగిపోతూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే ఒకసారి నియోజకం ఇదే ఆఖరి రాజకీయాల్లో ఇదే ఆఖరి పోటీ అని నాకు అనిపిస్తున్నది. ఎందుకంటే నర్సాపూర్లో ఎటు వెళ్ళేందుకు ఛాన్స్ లేదు. వాళ్ళు మాత్రం వాళ్ళు చాలా అలకబుంటం కాదు, వాళ్ళు చాలా పగబట్టి ఉన్నారన్నమాట. అక్కడికి వెళ్ళటానికి వెళ్ళలేదు. కొన్ని ఏమో కేసులు కూడా ఉన్నాయి, ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసులు కూడా ఆయన మీద ఉన్నాయి. కాబట్టి అట్లాంటి ఆశ లేదు. ఏదో పదవిని అడ్డం పెట్టుకుని అటు ఇటు తిరుగుదామని అనుకున్నాడు. కానీ పాపం ఆ పదవి గనక ఇప్పుడు లేకపోతే ఈయన పరిస్థితి చాలా గండంగానే ఉంటుంది. ఆ కళ్ళల్లో ఆ కళ్ళు కూడా మిటకరించలేడు, కళ్ళజోడు నాలాగా కళ్ళజోడు పెట్టుకోవాల్సి వస్తుంది. పెదవులు కూడా కొరకలేడు, ఆ మీసాలు కూడా తిప్పలేడు పాపం. ఆ మీసాలకి కూడాను చాలా కష్టపెట్టాడు. ఆ మీసాలని గిరగిరా గిరగిరా తిప్పేసి కష్టపెట్టాడు ఇంతకాలం. ఆ మీసాలు ఎన్ని రోజులు ఎన్నిసార్లు పడినాయో ఏంటి వీడి ముందు వీడి మొహానికి మేమేదో మీసం కల్పిస్తే ఇదేంటి ఇట్టగు మమ్మల్ని రుద్ది రుద్ది పెడుతున్నాడు అని అనుకుని ఉంటాయి ఆ మీసాలు కూడా. కాబట్టి ఏంటంటే అట్లాంటి పరిస్థితి లేదు ఇప్పుడు, రాబోవటం లేదు. కాబట్టి ఏంటంటే ఆయన కూడాను మనస్సు ఆత్మశాంతి అనకూడదు, మనశ్శాంతి జరగాలని కోరుకుందాం మనము. ఏదో ఓడిపోయినా కానీ మనశ్శాంతిగా ఉండాలి. ఎక్కడొక్కడ తమిళనాడులోనో ఇంకో చోట ఇంకో చోట ఎక్కడొక్కడ ఏ పేరు మీద అయితే తీసుకున్నాడో, ఏ రాష్ట్రంలో అయితే వేల వందల కోట్లు డబ్బులు బ్యాంకుల్లో నుంచి దోపిడీ జరిగిందో, లోన్ల రూపంలో అంటున్నా, ఇవన్నీ కూడాను పాపం ఆ డబ్బులు ఉన్నాయి కాబట్టి. కానీ చాలా పందేరాలు చేశాడు, చాలా అంటే డబ్బు ఖర్చు మనిషి కూడా అంటూ ఉంటారన్నమాట. ఆయన విపరీతమైన ఖర్చులు కూడా పెడుతూ ఉంటాడు, ఖర్చుకు వెనకాడంలోనే. ఎందుకంటే ఏదో నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, ఏదో తన తొడ అయితే కదా తాటి పట్టి మీద ఎదురు దేకమంటట వాడెవడో. అందుకని తన డబ్బులు సంపాదించిన డబ్బులు కాదు కదా, ఎట్టైనా ఖర్చు పెట్టుకుంటాడు. ఇది అయిపోతే మళ్ళీ ఇంకోసారి చూసుకుందాం, ఇంకొక బిర్లానో గిర్లానో ఎవరినో కొన్ని చూసుకుందాము, బ్యాంకులకి టోపీ వేసేందుకు అని అనుకుంటూ ఉంటారు వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి ఏమీ బాధ లేదు. కానీ ఒకటే ఏంటంటే పాపం పోయిన ఆ పాత వైభవం మాత్రం ఇంకా ఆయనకి జీవితంలో రాదు. సో అదండి సంగతి మన రాజుగారి కదా. అనగనగాన ఒక రోజున ఒక రాజుగారు బాధపడాల్సిన బాధ కానీ ఆయన ఎప్పుడు మనసులో బాధ కలగదు. ఎందుకంటే ఆయన చేసింది నేను చాలా గొప్పవాడిని, నేను చాలా మంచిగా చేశానని అనుకుంటూ ఉంటాడనమాట ఇట్లాంటి రాజులు. సో అదండి సంగతి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.